నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం.
ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని నీవు నమ్మితే నీవు ఎవరిని విమర్శించాలి? ఎన్నికల కమిషన్ను, నీ నుంచి ఎన్నికలు లాగేసుకున్న కేంద్ర రాష్ట్ర బీజేపీ కూటమిని, ఎన్డీఏ ప్రతిపక్షాలని ఈ విషయంపై మాట్లాడుతున్నాయి. దేశంలో చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే మంచి అవకాశం ఉండదు. అయినా వాళ్లపై ఒక్క మాట మాట్లాడేందుకు దమ్ము లేదు నీకు. కాంగ్రెస్ రాహుల్ మాత్రం నీకోసం మాట్లాడాలా? నీదొక పార్టీ, నువ్వు ఒక లీడర్వు.
కార్పొరేట్ విధానాలు నశించాలి కార్పొరేట్ విధానాలు.
నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
జోహార్ కామ్రేడ్ ఫిడెల్ కాస్ట్రో గారికి.
ఆదుకుంటాం సంక్షోభంలో ఉన్న క్యూబాను.
ఆదుకుందాం, ఆదుకుందాం.
సంక్షోభంలో ఉన్న క్యూబాను.
ఆదుకుందాం, ఆదుకుందాం.
సంక్షోభంలో ఉన్న క్యూబాను.
ఆదుకుందాం, ఆదుకుందాం.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Modi! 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 Modi!
Modi ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్న పోలీసుల వైఖరి. మోడీ ప్రభుత్వ వైఖరికి వత్తాసు పలుకుతున్న పోలీసుల వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? కాంగ్రెస్ ప్రభుత్వమా, బీజేపీ ప్రభుత్వమా?
నశించాలి కార్పొరేటీకరణ విధానాలు. ప్రజా సంపదను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడమా? ప్రజా సంపదను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడమా?
పోరాడదాం మోడీ ప్రభుత్వ ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా. పోరాడదాం ప్రజా సంఘాలపై పోలీసు నిర్బంధానికి వ్యతిరేకంగా. పోరాడదాం వామపక్ష పార్టీలపై పోలీసు నిర్బంధానికి వ్యతిరేకంగా. వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి రైతు కార్మిక సంఘాల ఐక్యత. రైతు కార్మిక సంఘాల
శ్రామిక వర్గ నాయకుడు, క్యూబా మాజీ అధ్యక్షుడు ఫిడెల్ కాస్ట్రో జయంతి ఈరోజు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, అట్లాగే కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా తన జీవితాంతం శ్రమించి ఏదైతే క్యూబా దేశంలో కమ్యూనిస్టు సోషలిస్టు వ్యవస్థను నిర్మించటంలో ఫిడెల్ కాస్ట్రో అవిరామ కృషి చేసి సోషలిస్ట్ వ్యవస్థను నిర్మించటం జరిగింది. ఫిడెల్ కాస్ట్రోను హతమార్చడానికి సామ్రాజ్యవాద దేశమైనటువంటి అమెరికా అనేక ప్రయత్నాలు చేసి హత్యా ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. వాటన్నిటి నుంచి తట్టుకొని ఆయన చివరికి అనారోగ్యంతో చనిపోయినప్పటికీ నేటికి ఆయన స్ఫూర్తితో క్యూబాలో సోషలిస్ట్ వ్యవస్థ కొనసాగుతూ ఉన్నది. ఆ సోషలిస్ట్ వ్యవస్థను ఎట్టి పరిస్థితుల్లో కూల్చాలనేటువంటి ఒక కుట్రతోటి అమెరికా ఈరోజు అనేక రకమైనటువంటి ఆర్థిక ఆంక్షలను విధిస్తూ అక్కడ కనీసం మందుల సరఫరా కూడా లేకుండా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అమెరికా కార్పొరేట్ కంపెనీల్ని, సామ్రాజ్యవాద విధానాల్ని అమలు జరపడం కోసం ఈరోజు క్యూబా పైన ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. క్యూబాను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి శ్రామిక వర్గం మీద ఉంది, అట్లాగే కార్మిక వర్గం మీద ఉంది. రాబోయే కాలంలో క్యూబాకు సంఘీభావంగా ప్రజలందరూ కలిసి రావాలని, ఫెడరల్ కాస్ట్రో స్ఫూర్తితోటి ఆ సోషలిస్ట్ వ్యవస్థను కాపాడుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.